అబ్బో. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ప్రపంచంలో ఇంత వింత ఎక్కడా ఉండదు. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే. శరణమయ్యప్ప. ఇది అయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
అసలు పోయినసారి బ్రిడ్జి మీద ఖాళీ. పంబావాస అయ్యప్ప. గురుస్వామి పదండి, ఎందుకు వెయిటింగ్?
లైవ్ పెట్టి
లేదండి, ఒక యూట్యూబ్ అండి.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
శరణఘోష ప్రియనే.
క్రౌడ్ అయితే ఉంది బాబు గారు, క్రౌడ్ అయితే గట్టిగానే ఉంది. పంబలో స్నానం చేసి వస్తున్నామయ్యా, పంబలో స్నానం చేసి వస్తున్నామయ్యా.
ఈ రోజైతే టెంపుల్ ఓవర్ క్రౌడ్లోనే ఉంది. స్వామి శరణమయ్యప్ప. సో ఈరోజు, రేపు, ఎల్లుండు స్వామి శరణమయ్యప్ప. వీకెండ్ కూడా స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
బాగుంది బాగుంది.
వచ్చారా బావగారు?
మమ్మల్ని తీసేయండి, అలాగే కవర్ చేసేయండి.
స్వామి శరణమయ్యప్ప. తమ్ముడు చేయి ఖాళీ లేదు, లేరు. బావగారాలు కింద రాలేదా?
ముగ్గురు అన్నదమ్ములు చేరుకున్నారు.
స్వామి శరణమయ్యప్ప. ముగ్గురు అన్నదమ్ములు, ఒక మరదలు కూడా. ఏమో మరి మీ మరదలు ఎక్కడుందో. స్వామి నువ్వు ఎన్ననుకో, అదే విషయం ఏంటంటే నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వు 100కు 100% కూడా కనీసం కనుక ఇరుముడు ఇలా పెట్టుకునే మొయ్యాలి. దానికి రెండో చాయిస్ లేదు. మనం చాయిస్ తీసుకుందామంటే డోలీ కూడా ఎక్కి వెళ్ళిపోవచ్చు. చెప్తున్నాను కదా, అయ్యా, గురుస్వాములను అడగండి, గురుస్వాములు మీకు చెప్తారు 100%. మనం బ్యాగ్లో పెట్టుకుని పట్టుకొచ్చేస్తాడు ఇరుముడి.
వీళ్ళు కనీసం నలుగురు
స్వామి శరణమయ్యప్ప. మీకు చెప్పాను కదా, 41 రోజులు దీక్ష ఒక ఎత్తు, ఇప్పుడు మీరు చేసే ఇది ఒక ఎత్తు.
ఇరుములను వదిలేడదామా?
స్వామి శరణమయ్యప్ప. ఇంక చూపించలేం చాలు. స్వామి శరణమయ్యప్ప. బావగారు, సీన్ గురుస్వామి గారు, మీరు ఎక్కడున్నారా? మీరు ఎక్కడ చెప్తే ఎక్కడ చెప్పినా సరే అందరికీ పావుగంట 20 నిమిషాలు టైం ఇస్తే మీరు.
తమ్ముడు స్వామి, నువ్వు అలా వెళ్ళిపోకు మణికంట, గురుమణికంట
బాబు 130 టవల్స్, 130 రూపాయల టవల్స్ అన్ని గుర్తెట్టుకోండి.
షెడ్లో కంట, షెడ్లో కంట.
టవల్స్ అందరూ సెట్లోకే.
చేపలు మాట్లాడేద్దాం. రెండు ఎంత, 100 ఎంత తీసుకుంటాడు?
ఏ ఇక్కడ ఉండిపోదామా?
ఆహా, మనం ప్లేస్ తీసుకుంటే డబ్బులు తీసుకుంటాడు స్వామి.
ఆహా. అదే మనం ప్లేస్
బాగానే ఉన్నాడు, ఇక్కడికి వచ్చాం.
బందే లుంగి ఒకటి పరిచేసి తీసుకొచ్చేద్దాం.
కవర్ ఉంది కదా, ఒక్క బ్యాగ్ ఒక కవరు.
ఉంది స్వామి. అక్కడ ప్లేస్ కావాలంటే చూశాను. అక్కడ ప్లేస్ కావాలి అంటే శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఇది సేఫెస్ట్ ప్లేస్ మా అయ్యగారు. కొంచెం అంటే సీసీ కెమెరా కా సర్వేలెన్స్ అవి కూడా ఉంటాయన్నమాట. కదా అంత దూరం ఎందుకు, ఇక్కడ ఎక్కడ వేసేది కదా. స్వామి స్వామి ఎవరు ఎవరు శ్రీనుగురు స్వామి గారు రే, ఎందుకు అంత ముందుకి? పదండి, రాళ్ళనే చూసుకోండి అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప. అందులో ఇంకోటి ఉంది.
ఏం స్వామి?
లుంగి లుంగి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి.